కార్తీక దీపోత్సవం సందర్భంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయన సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిలతో పాటు సింహపురి కార్తీక దీపోత్సవ సమితి ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం నెల్లూరు నగరంలోని గణేష్ ఘాట్ వద్ద మహా కార్తీక దీపోత్సవం మహిళా శోభాయాత్ర అత్యంత వైభవంగా సాగింది. సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు గణేష్ ఘాట్ ప్రాంగణమంతా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఎమ్మెల్యే కోటంరెడ్డి దగ్గరుండి ఆయా కార్యక్రమాల్లో ఎక్కడా అంతరాయాలు తలెత్తకుండా చర్యలు చేపట్టారు. ముందుగా మహిళలు కార్తీక దీపాలను చేతపట్టి మహాశోభాయాత్రను విజయవంతం చేశారు. ఆ సమయంలో జోరు వాన కురిసినా అది వారిని ఆశీర్వదించినట్లయింది. హ‌ర హ‌ర మ‌హాదేవ, శంభోశంకర అంటూ గణేష్ ఘాటు ప్రాంగణమంతా శివనామ స్మరణలతో మారుమ్రోగింది. 108 పడవలతో శివాకృతి కార్యక్రమమైతే మహా అద్భుతమే. హరిద్వార్ నుంచి వచ్చిన పండితులతో గంగాహారతి కార్యక్రమంతో అందరూ భక్తి పారవస్యంలో మునిగిపోయారు. అది కాశీలోని గంగాహారతిని తలపించింది. అలాగే దేశంలోని మహాపుణ్య నదుల నుంచి జలాలను తెప్పించి గణేష్ ఘాటుకు వచ్చే భక్తులకు డ్రోన్ల ద్వారా సంప్రోక్షణ చేయడంతో భక్తులంతా భక్తి పారవస్యంతో తన్మయత్వం చెందారు. ఈ కార్యక్రమం సందర్భంగా చిన్నారులు, మహిళలు వివిధ కళాకారులతో సాంస్కృతిక కార్యక్రమాలతో అందర్నీ ఆకట్టుకున్నారు. అలాగే ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా వెంకయ్యనాయుడు సతీమణి ఉషమ్మ, కుమార్తె దీపా వెంకట్లు హాజరయ్యారు. ప్రవచనకర్తలు గంగాధర్ శాస్త్రి, మాతృశీల ప్రవచనాలు భక్తులను ఆశాంతం ఆకట్టుకున్నాయి.
వరల్డ్ బ్రెయిన్ డే సందర్భంగా ఎన్ఎల్ హాస్పిటల్స్ నందు doctor Kunkala Lavanya neurologist, doctor Haritha Kumari neuro physician గార్ల ఆధ్వర్యంలో జూలై 22వ తేదీ సోమవారం ఉదయం 9 గంటలకు మెదడు ఆరోగ్యం గురించి ఉచిత అవగాహన మరియు కౌన్సెలింగ్ మరియు ఉచిత న్యూరాలజీ కన్సల్టేషన్, ఉచిత సైకలాజికల్ కౌన్సెలింగ్లు, ఉచిత డైట్ సలహాలు మరియు ఫిజియోథెరపీ వంటి సేవలు పూర్తిగా ఉచితం. ఈ అవకాశాన్ని నెల్లూరు జిల్లా ప్రజలు ఉపయోగించుకోగలరు. ఉచిత రిజిస్ట్రేషన్ కొరకు సంప్రదించండి. ఫోన్ 7569117383. NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.